ఆధ్యాత్మిక స్నేహ వృక్షను అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహన్నతని విద్య బైబిల్ వాక్యము మొదటి సమయాలు ఏడవ అధ్యాయము అంతటా కిరియతారీయుము వారు వచ్చి యహోవా మందసమును తీసుకుని పోయి కొండ ఎందుండే అభినాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుకే అతని కుమారుడైన ఎలియాజర్ను ప్రతిష్ఠించిరి మందసము కిరియతారీయుములో నుండిన కాలము ఇరవై సంవత్సరములాయను ఇస్రాయేలీలందరూ యహోవాను అనుసరింప దుఃఖించుచుండగా సముయేలు ఇస్రాయేలీలందరితో ఇట్లనిను మీ పూర్ణ హృదయంతో ఎహోవా ఎద్దకు మీరు మళ్ళు కొనిన ఎడల అన్యదేవతలను అష్టారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయన్ను సేవించుడి అప్పుడు ఆయన పిలిస్తీల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించును అంతటా ఇస్రయేలీలు బయలుదేవతలను దేవతలను అష్టారోత దేవతలను తీసివేసి యహోవాను మాత్రమే సేవించిరి అంతటా సమూయేలు ఇస్రాయేలీలందరినీ మిస్పాకు పిలువనంపుడి నేను మీ పక్షమున యహోవాను ప్రార్థన చేతునని చెప్పగా వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేరి యహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉంది యహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి మిస్పాలో సమూయేలు ఇస్రాయేలకు న్యాయము తీర్చుచూ వచ్చెను ఇస్రాయేలీలు మిస్పాలో కూడి ఉన్నారని పిలిస్తీలు వినినప్పుడు పిలిస్తీల సర్దారులు ఇస్రాయేలీల మీదకి వచ్చిరి ఈ సంగతి ఇస్రాయేలీలు విని పిలిస్తీలకు భయపడి మన దేవుడైన యహోవాను పిలిస్తీన్ల చేతిలో నుండి మనలను రక్షించినట్లుగా మా కొరకు ఆయన్ను ప్రార్థన చేయటం మానవద్దని సమయలను అద్దం మనవి చేసిరి సమయలు పాలు విడవని ఒక గొర్రెపిల్లను తెచ్చి ఎహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇస్రయేలీల పక్షమున యహోవాను ప్రార్థన చేయగా ఎహోవా అతని ప్రార్థన అంగీకరించను సమయలు దహన బలి అర్పించుచుండగా పిలిస్తీయులు యుద్ధము చేయుటకై ఇస్రయేలీల మీదకి వచ్చిరి అయితే యహోవా దినమున పిలిస్తీల మీద మెండుగా ఉరుములు కురిపి ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇస్రయేలీల చేత ఓడిపోయేరి ఇస్రయేలీలు మిస్పాలో నుండి బయలుదేరి బేత్కారు వరకు పిలిస్తీన్ తరిమి హతము చేసిరి అప్పుడు సమూయ్యలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి ఇంతవరకు ఎహోవా మనకు సహాయం చేసిందని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టెను ఇలాగున పిలిస్తీలు అనపబడిన వారై ఇస్రయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయి సమయలు ఉండిన దినములన్నిటను ఎహోవా హస్తము పిలిస్తీలకు విరోధముగా ఉండెను మరియు పిలిస్తీలు ఇస్రేలీల యొద్ నుండి పట్టుకున్న పట్టణములు ఇస్రేలీలకు తిరిగి వచ్చెను ఎక్రోను నుండి గాతు వరకున్న గ్రామములను వాటి పొలములను ఇస్రయేలీలు పిలిస్తీల చేతిలో నుండి విడిపించది మరియు ఇస్రయేలీలకును అమోరీలకును సమాధానం కలిగెను సమూయలు తాను బ్రతికిన దినములన్నీ ఇస్రయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను ఏటేటా అతడు బేతేలునకును గిల్కాలునకును మిస్పాకును తిరుగుచు ఆ యందు శ్రేయలుకు న్యాయం తీర్చుచు వచ్చెను మరియు అతని ఇల్లు రామాలో నుండినందున అచ్చటికి తిరిగి వచ్చి అచ్చట కూడను న్యాయం తీర్చుచు తీర్చుచుండెను మరియు అతడు అక్కడ యహోవాకు ఒక బలిపీఠము కట్టెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆమె